మీకు తెలుసా శ్రీ మహావిష్ణువు భూమిపై 10 అవతారాలు ఎందుకు తీసుకున్నారో అని? పాపాన్ని నాశనం చేయడానికా? ధర్మాన్ని పునరుద్ధరించడానికా? అసలు నిజం ఇంకా మీకు తెలియదు. విష్ణువు ప్రతి అవతారం వెనుక ఒక ప్రత్యేక రహస్యం ఉంది. మత్స్యావతారం నుండి కల్కి అవతారం వరకు ప్రతి అవతారం మనకు జీవితం గురించి ఒక గొప్ప సందేశం అందిస్తుంది. ఉదాహరణకు నరసింహ అవతారం ధర్మం రక్షించడంలో ఎప్పుడూ వెనుకడుగు వేయకూడదని చెబుతుంది. వామన అవతారం అహంకారాన్ని తగ్గించడం ఎంతో అవసరమని చూపిస్తుంది. శ్రీరాముడు సత్యం, న్యాయం మరియు ధర్మం ఎలా నిలబడాలో తన జీవన శైలితో నేర్పించారు. ఇప్పుడు కల్కి అవతారం భవిష్యత్తులో వస్తుంది. అది పాపాన్ని నాశనం చేయడమే కాకుండా ఒక కొత్త శకం ప్రారంభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. విష్ణువు దశావతారాలు మనకు ధర్మాన్ని ఎలా కాపాడాలో, జీవితాన్ని ఎలా సక్రమంగా నడిపించాలో నేర్పిస్తాయి. ఈ అవతారాలు మన జీవితానికి పాఠశాలల్లా ఉంటాయి. అవి శాశ్వతమైన జ్ఞానాన్ని అందిస్తాయి. ప్రతి ఒక్కరి జీవనయానానికి మార్గం చూపుతాయి.